అనాదిగా అన్ని రంగాల్లో వివక్షకు గురవుతూ పేదరికంలో మగ్గుతున్న ముస్లిం మైనార్టీ వర్గాల హక్కుల సాధన కోసం ప్రస్తుతం ఉద్యమించక తప్పదని, దేశవ్యాప్తంగా అన్యక్రాంతమైన ముస్లిం మైనార్టీలకు చెందిన ఆస్తుల పరిరక్షణ కోసం ముస్లిం ఐక్యంగా పోరాడేందుకు సిద్ధం కావాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుకునేందుకు ఈ నెల 11వ తేదీన నగరంలోని పాతబస్తీ మున్సిపల్ హైస్కూల్లో సాయంత్రం 4 గంటలకు ఏర్పాటు చేసిన ముస్లిం మైనార్టీల హక్కుల మహాగర్జనను ప్రజాస్వామ్యవాదులు, ముస్లిం పౌరులు హాజరై జయప్రదం చేయాలని రాష్ట్ర ముస్లిం మైనార్టీ నాయకులు డాక్టర్ షేక్ మహబూబ్ పాషా కోరారు. ఈ మేరకు గుత్తి పెట్రోల్ బంక్ ఆంధ్ర అక్షర కార్యాలయంలో ముస్లిం నాయకులతో కలిసి సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో ముస్లిం మైనార్టీ నాయకులు డాక్టర్ షేక్ మహబూబ్ పాషాతో పాటు తాటిపాడు హాజీ మహబూబ్ పాషా, ముఫ్తీ అబ్దుల్ రెహమాన్, రిటైర్డ్ తహసీల్దార్ సయ్యద్ రోషన్ అలీ, మాజీ హజ్ కమిటీ సభ్యులు హాజీ ఎంఎండి బాషా, హాజీ సయ్యద్ షా ముర్తుజా ఖాద్రి, మాజీ వక్ఫ్ బోర్డు నాయకులు డైమండ్ సలాం సయ్యద్ నురుల్లా ఖాద్రి, మైనార్టీ నాయకులు సయ్యద్ ఫిరోజ్ సాహెబ్, అడిషనల్ సహాయ కార్యదర్శి ఎస్ సలీం ఖాద్రీలు మాట్లాడారు.
ప్రారంభించాము. గత 15 రోజుల ముందు ఇదే కార్యాలయంలో ఒక ప్రెస్ మీట్ జరిపినాము. ఆ రోజు వక్ఫ్ బోర్డు ఆస్తులపైన మరియు ఒక గర్జన ప్రారంభిస్తున్నామని అందరికీ తెలియజేశాము మీడియా ద్వారా. ఆ గర్జన కార్యక్రమం తర్వాత పాంప్లెట్లు తయారు చేశాము. అన్ని మసీదుల్లో అన్ని చోట్ల డిస్ట్రిబ్యూషన్ చేయించి ప్రచారాలు కూడా జరిగినాయి. రేపు సాయంత్రం 4 గంటలకి ఈ ముస్లిం మహాగర్జన మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో, కర్నూలు పట్టణంలో మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో ప్రారంభిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మన స్పీకర్గా బ్రదర్ షఫీ మోటివేటర్ చేస్తున్నారు. అదేవిధంగా ఒక్కడితో ప్రారంభమై వందల మందితో, వేల మందితో ఈరోజు కార్యక్రమానికి ముస్లిం సోదరులందరూ మద్దతు ఇచ్చినందుకు ప్రతి ఒక్క ముస్లిం సోదరులకి ఈరోజు నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా ఉల్మోలు, మా ముఫ్తీలు, మౌలానాలు వీళ్ళందరూ సహకరించి మేము కూడా మీతో ఉన్నాము. ఇది మన అందరి సమస్య, మీ ఒక్కరిది కాదు, మైనార్టీలకు సంబంధించిన, ముస్లింలకు సంబంధించిన అందరి సమస్య ఇది. ఈ అందరి సమస్యని పోరాటం కోసం మేమందరం మీతో చేయగలుగుతున్నాం. హాత్ హాత్ మిలాయింగ్ అనేసి ప్రతి ఒక్కరు మాతో పాటు కదం దొక్కుతూ ఈరోజు వందలు వేల మంది మాతో జతైనారు. ఈ కార్యక్రమంలో ఈరోజు మా పట్టణ పెద్దలు కొంతమంది, మన మహబూబ్ బాషా గారు, అదేవిధంగా ముఫ్తీ గారు, ఖాజా గారు, ఇలాంటి వాళ్ళందరూ హాజరయ్యారు. రేపు జరగబోయే కార్యక్రమానికి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు హాజరై ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ప్రచారాలు జరుగుతున్నాయి, చాలామంది చాలా చాలా మాట్లాడుతున్నారు. దయచేసి ఆ మాట్లాడే వాళ్ళకి ఈ మీడియా ద్వారా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఎలాంటి రాజకీయాలకి రావాలనే ఆలోచనతో, దురుద్దేశంతో ఈ కార్యక్రమం చేయటం లేదు. అలా రాజకీయాల్లో పోవాలనుకుంటే ఏ రోజు 5 సంవత్సరాల ముందే పోయేవాడిని. భగవంతుడు అయ్యా అల్లా దయ వల్ల నాకు ఎలాంటి లోటు లేదు. పార్టీకి కావాలంటే ఫండ్ ఇచ్చి సీటు తెచ్చుకునే కెపాసిటీ కూడా నాకుంది. కానీ ఆ రాజకీయాలకి పోవాలనే ఆలోచన కలలో కూడా లేదు, పోదలుచుకోలేదు. ఒక మైనార్టీగా మా పేదలు ముస్లింలు ఎన్ని బాధలు పడుతున్నాయో వాళ్ళ బాధలను పరిష్కరించడం కోసమే ఈరోజు అడుగేశాను నేను. దయచేసి మా ముస్లింలు కానీ ఇతర కులస్తులు కానీ దయచేసి ప్రచారాలని ఆపండి. మేము రాజకీయాల్లో రావాలనే ఆలోచన ఇక్కడ ఎవరికీ లేదు. ఎస్పెషల్లీ నాకు ఎలాంటి ఆలోచన లేదు, రాజకీయం కోసం చేసే ఆలోచన కూడా కాదు. అలాంటి నీచమైన ఆలోచన నాకు లేదు, రాదు. కాబట్టి
ముస్లిం సమస్యల కోసం మేము ముందుకు అడుగు వేస్తున్నారు డాక్టర్ షేక్ మహబూబ్ బాషా గారు. తర్వాత అతని అనుచరులు కూడా వాళ్ళకు మేమున్నామని నిలబడినందుకు ముఫ్తీ గారికి కూడా మేము కూడా మీకు సపోర్ట్ ఇస్తున్నామని నిలబడినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. కాబట్టి దయచేసి ప్రతి ముస్లిం రేపు జరగబోయే ముస్లిం గర్జనను పార్టీలకు అతీతంగా, మన పార్టీలు అవసరం లేదు, మన సమస్యలు ఏమున్నాయని మనము ముందుకు వెళ్తున్నాము. కాబట్టి దయచేసి రేపు సాయంత్రం 4 గంటలకు మున్సిపల్ హై గ్రౌండ్లో ఆపోజిట్ కంట్రోల్ రూమ్లో ప్రతి ముస్లిం పాల్గొనాలని ఆహ్వానిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. శుక్రియా భాయ్.
हूँ सेकुलरिज्म को, और दूसरा सलूट मेरा डॉक्टर महबूब सर को सलूट करता हूँ, इसीलिए कि हमारा राइट्स है। हम इंडिया लेवल पर यहाँ से ट्रेन चालू हुई है और दिल्ली तक जाना है, ये बनी हुई ट्रेन है। आइए हम इतवार को 11 तारीख को सबको ट्रेन में बिठाएंगे और दिल्ली तक हमारी आवाज़ पहुंचाएंगे। सारे हजरात कंधे से कंधा मिलाकर, हाथ से हाथ मिलाकर आगे बढ़ेंगे। डॉक्टर महबूब साहब को अल्लाह ताला ने फील्ड में उतारा है, मैदान में उतारा है, हम उनको साथ देंगे और जो है दिल्ली तक हमारी आवाज़ उठाएंगे। हमारा राइट्स है, जैसा कि नदी किनारे गरीब लोग 10 बाई 10, 10 बाई 10 घर वाले, जैसा कि तालाब किनारे गरीब लोग, इनके लिए जो डॉक्टर महबूब साहब तड़प लेकर उठे हैं, हम हाथ से हाथ मिलाकर, कंधे से कंधा मिलाकर आगे बढ़ेंगे। मैं बात को ख़त्म कर रहा हूँ, अज़ान हो रही है।
మీద ఒక కర్నూలు జిల్లాలోనే సగానికి సగము కబ్జా గురి కావడం జరిగింది. దీన్ని మనం కాపాడుకోవడానికి, మన హక్కులను మనం సాధించుకోవడానికి ముఖ్యంగా ముస్లింలో యువత ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ ముస్లిం రైట్స్ ప్రొటెక్షన్ ఫోరంని సహకరించి ముందుకు తీసుకెళ్లి పోరాటం కోసము అందరూ మహబూబ్ బాషా గారికి సపోర్ట్ చేస్తే రేపు పొద్దున్న రాబోయే జనరేషన్స్కు మనము ఒక మేలు చేసినట్టు ఉంటుంది. అలాగే ఈ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో రేపు జరగబోయే ప్రోగ్రామ్కి అందరూ వచ్చి ముస్లింలు కాకుండా మా కమ్యూనిటీకి ఎవరైతే సపోర్ట్ చేస్తారో మేమంతా బాగుపడాలనుకుంటారో వాళ్ళందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరియు ముఖ్యంగా ఈ అవకాశం కల్పించిన ఈ వేదిక మీద నుంచి మాట్లాడాల్సిన అవకాశం కల్పించిన షేక్ మహబూబ్ బాషా గారికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.